శివుడి కృప, చిన్న గొర్రెల కాపరి రక్షణ కథ. ఒకప్పుడు హిమాలయాల అడవిలో చిన్న గ్రామం ఉండేది. ఆ గ్రామంలో భోళా అనే గొర్రెల కాపరి ఉండేవాడు. అతనికి దేవుళ్ల మీద ఎంతో నమ్మకం, ముఖ్యంగా మహాదేవుడి మీద అర్థంలేని భక్తి ఉండేది. ప్రతిరోజూ ఉదయం అతను చిన్న రాయి మీద శివలింగం రూపం వేసుకుని, ఒక చుక్క నీళ్లు పోసి, ఓం నమః శివాయ అని జపం చేసేవాడు. ఒక రోజు అతను అడవిలో తన గొర్రెలను కాస్తుండగా ఒక్కసారిగా గాలి వీస్తూ, నల్ల మేఘాలు కమ్మాయి. ఆకస్మికంగా ఒక పెద్ద పులి భోళా మీదకు దూసుకొచ్చింది. భోళా భయంతో చేతిలో ఉన్న కర్రను కూడా వదిలేశాడు. తన దగ్గర ఉన్న ఒక్క శక్తి తన భక్తి. అయితే వెంటనే కన్ను మూసుకుని శివ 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 అని గట్టిగా అరచాడు. ఆ శబ్దం వినగానే పులి ఒక్కసారిగా ఆగిపోయింది. దానికి ఏదో కనిపించినట్టుగా వెనక్కి తగ్గి అడవిలోకి పారిపోయింది. భోళా కళ్ళు తెరిచి చూసేసరికి తన ముందు ఒక పెద్ద త్రిశూలం నేలలో గుచ్చి కనిపించింది. ఆ త్రిశూలం మెరుస్తూ ఉండేది. ఆ త్రిశూలం అక్కడికి ఎలా వచ్చింది అనేది ఎవరికీ తెలియదు. కాని భోళా మాత్రం అర్థం చేసుకున్నాడు. శివుడే వచ్చి తనను రక్షించాడు. ఆ రోజు నుంచి భోళా గ్రామంలో ఒకటే మాట: నిజమైన భక్తి శివుడిని దగ్గరికి రప్పిస్తుంది. భయం ఉన్నప్పుడు ఆయన్ను ఒకసారి పిలిస్తే చాలు, రక్షణ ఖాయం. కథలోని నీతి: భక్తి నిజమైనదైతే దేవుడు దూరంలో ఉండరు. హృదయం నుంచి పిలిస్తే శివుడు తప్పకుండా రక్షిస్తాడు.